Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి అమర్తో, అమర్ విగ్రహాన్ని నేను తీసుకువస్తాను, నువ్వు తీసుకురావద్దు అని అంటుంది. వద్దు మనోహరి, నువ్వు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంట్లోనే ఉండండి, నేను వెళ్ళి వినాయకుని విగ్రహాన్ని తీసుకువస్తాను అని అంటాడు అమర్. అమర్, ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థమైంది, మనకి థ్రెట్ ఉందని కూడా నాకు అర్థమైంది. ఇలాంటి టైంలో నేను ఇంట్లో ఉండడం కంటే నువ్వు ఇంట్లో ఉండడమే ముఖ్యం. నాకేమైనా పర్లేదు అమర్, నీకు పిల్లలకి ఏమీ కాకూడదు, అదే అదే నా కోరిక అని చెప్పి ఇంకా కావాలని మాట్లాడుతూ ఉంటుందన్నమాట మనోహరి. ఇదంతా చూస్తున్న అరుంధతి మాత్రం, మను ఎప్పుడు ఇలా మాట్లాడదు కదా, ఇలా మాట్లాడుతుందంటే తన వెనకాల ఏదో ఉద్దేశం ఉంది, మను బయటికి వెళ్ళాలని తీవ్రంగా ప్రయత్నిస్తుంది, అసలు ఏం చేద్దామని అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. సరే మను, నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి నువ్వే వెళ్ళి తీసుకురా, షాప్ అడ్రస్ నీకు నేను మెసేజ్ చేస్తాను అని అంటాడు Amar. Thank you Amar, thank you so much అని చెప్పి ఇంకా కారులో బయలుదేరుతుందనమాట. అలా మనోహరి మనోహరి పక్కనే అరుంధతి కూడా కూర్చొని కారులో బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా రణ్వీర్ అమర్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతాడు. రణ్వీర్ని చూడగానే అంజు వెంటనే పరిగెట్టుకుంటూ hi uncle, happy Vinayaka Chavithi అని అంటుంది. సేమ్ టు you పాప, హ్యాపీ వినాయక చవితి. ఆ వినాయకుడి ఆశీర్వాదం నీపై ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బేటా అని అంటారు రణ్వీర్. రణ్వీర్ అని అలా ఇంకా అమర్ రణ్వీర్ని పలకరిస్తారు. సాబ్, మీ దగ్గరికి నేను రావాలనుకోలేదు, ఎంతైనా మీరు వేరే ఫ్యామిలీ కదా, నేను వస్తే మీరు ఏమనుకుంటారోనని ఆలోచించాను. కానీ నిన్న నైట్ నాకు అంజలి పాప కాల్ చేసింది, మీరు ఖచ్చితంగా మా ఇంటి వినాయక చవితి పండగకి రావాలని నన్ను ఆర్డర్ వేసింది, అందుకే రావాల్సి వచ్చింది జీ, ఏమీ అనుకోకండి అని అంటారు రణ్వీర్. రణ్వీర్, నువ్వంటే ఏంటో, నీ క్యారెక్టర్ అంటే ఏంటో మాకు బాగా తెలుసు. నువ్వు ఈ ఇంటితో సంబంధం లేకపోయినా నిన్ను ఈ మన్ ఇంటి మనిషిగానే మేము అనుకుంటాం. నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మా అంజు పిలిచిందంటే నువ్వు తప్పకుండా రావాల్సిందే అని అంటాడు అమర్. ఇప్పటికైనా అర్థమైందా నా మాట అంటే ఏంటో? డాడ్ కూడా చెప్పారు, ఈ అంజు మాటే శాసనం అని అంటుంది అంజు. ఇంక అందరూ నవ్వుతూ ఉంటారు. రణ్వీర్ మాత్రం చుట్టూ చూస్తూ ఉంటాడు. ఏంటంకుల్, ఎవరి కోసం వెతుకుతున్నారు అని అడుగుతారు.
లేదు లేదు, ఎవరి కోసం లేదు అని మనసులో మాత్రం ఈ రాక్షసి ఎక్కడికి వెళ్ళిందో, నలుగురు చూస్తూ నవ్వుతూ ఉంటే ఈ రాక్షసికి ఇష్టం లేదు కదా అని మనోహరిని తలుచుకుంటూ ఉంటాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా మనోహరి వినాయకుడి విగ్రహం తీసుకొని మధ్యలో ఆగి బాబ్జీకి ఫోన్ చేస్తుంది. ఇదంతా అరుంధతి చూస్తూ ఉంటుంది. హలో బాబ్జీ అని అంటుంది. మేడం మీకు నేను వంద సార్లు కాల్ చేశాను, ఏంటి మేడం మీరు లిఫ్ట్ చేయరు అని అంటారు. మా ఇంటి దగ్గర మొత్తం జామర్స్ పెట్టారులే, సరే నేను చెప్తాను, ఆ గుర్తులని వాళ్ళకి కరెక్ట్గా చెప్పు. ఆరేళ్ల క్రితం మదర్ తెరిస్రా ఆశ్రమంలో గార్డెన్లో ఒక ఆరు నెలల చిన్న పాప, తన మెడలో దుర్గాదేవి లాకెట్ ఉంటుంది, ఒక బంగారు హారం, దానికి దుర్గాదేవి లాకెట్ ఉంటుంది. ఈ గుర్తులు ఈ గుర్తులు ఉన్న పాపని ఎవరు దత్తత తీసుకున్నారో లేకపోతే ఎవరైనా అనాథాశ్రమంలో ఉందేమో కరెక్ట్గా అడుగు, నేను లైన్లోనే ఉంటాను అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా ఆ మాటలు విని షాక్ అయిపోతుంది అరుంధతి. ఇంకా తను అమర్ తీసిన లాకెట్ అవన్నిటిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటి ఎగ్జాక్ట్గా డీటెయిల్స్ అన్నీ మను చెప్తుంది, మాకు అంజు కూడా అలాగే దొరికింది కదా, అంటే అంజు అంజు మనోహరి కూతురా అని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. ఇంకా బాబ్జీ ఆ అనాథ శరణాలయం లోపలికి వెళ్తాడు. మేడం, ఆరేళ్ల క్రితం ఇలా గార్డెన్లో మెడలో దుర్గాదేవి మాత టేబ్ ఉంటుందని చెప్పి ఇంక మొత్తం లాకెట్ గురించి అండ్ డీటెయిల్స్ గురించి చెప్తాడనమాట బాబ్జీ. ఇంకా నన్ను ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది. ఇలాంటి గుర్తులు ఉన్న అమ్మాయిని ఆ తన్ని ఆల్రెడీ దత్తత తీసేసుకున్నారు అని చెప్తుంది నన్. మేడం వాళ్ళ డీటెయిల్స్ కాస్త ఇస్తారా అని అడుగుతారనమాట బాబ్జీ. లేదు, మేము అవి చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాం, అలా డీటెయిల్స్ ఇవ్వడం కుదరదు అని చెప్తారు నన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. రేయ్ డబ్బులు ఇస్తానని చెప్పు అని అంటారు. మేడం డబ్బులు తీసుకోండి అని అంటాడు బాబ్జీ. సార్ మీరెవరో మాకు తెలీదు, మీరు డబ్బులు ఇవ్వడం కాదు కదా, ఏం చేసినా మేము ఒక్కసారి ఆ పాపని దత్తత తీసేసుకున్న తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల మ్యాటర్ని డిస్క్లోజ్ చెయ్యం, అది మా అనాథ శరణాలయం రూల్, మేము రూల్ని అతిక్రమించలేం. మీరు చెప్తుంటే చూస్తుంటే ఏదో కావాలనే ఇక్కడికి వచ్చినట్లు అనిపిస్తున్నారు. ఇంకొక నిమిషం మీరు ఇక్కడే ఉంటే నేను పోలీసుల్ని పిలుస్తాను, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి సీరియస్గా మాట్లాడతారు. ఇంకా ఆ అనాథ శరణాలయం నన్నైతే ఇంకా అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు బాబ్జీ. మేడం వాళ్ళ డీటెయిల్స్ చెప్పటం లేదు మేడం అని అంటారు. సరే నేనే ఏదో ఒకలా డీల్ చేస్తానులే, నువ్వు ఫోన్ పెట్టేయ్. ఆ దుర్గా ఎక్కడున్నావే, నిన్ను వదిలించుకున్నాననుకున్నాను, కానీ మీ నాన్న నన్ను ఇంకా ఇంకా టార్చర్ పెడుతూనే ఉన్నాడు. నీ డీటెయిల్స్ తెలిస్తే వాడినొక ఆట ఆడుకోవచ్చు అనుకున్నాను, కానీ కుదరటం లేదు కుదరటం లేదు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది మనోహరి. ఇంకా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుందన్నమాట పాపం అరుంధతి. కన్న కూతుర్ని నీలాగే ఒక అనాథని చేసి ఏం సాధిస్తావు ఏం సాధిస్తావు మనోహరి అని బాధపడుతూ ఉంటుంది పాపం అరుంధతి. మేము తన్ని దత్తత తీసుకున్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే నీలాంటి జీవితమే నీ కూతురికి వచ్చేది కదా అని బాధపడుతూ ఉంటుంది పాపం అరుంధతి. అది ఎలా పోతే నాకెందుకు, నాకు కావాల్సింది అమర్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఇంకా విగ్రహాన్ని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది మనోహరి. మనోహరి విగ్రహాన్ని ఇంటికి తీసుకువెళ్తుంది. ఆ విగ్రహంలోనే బాంబ్ ఫిక్స్ చేస్తాడు ఆ అరవింద్ భాయ్. ఇంకా విగ్రహాన్ని ప్రతిష్ఠించి అలా ఇంకా పూజలు చేస్తూ ఉంటారు. మనోహరి అలా రణ్వీర్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. రణ్వీర్ కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. అంకుల్ నేను మీ దగ్గరే కూర్చుంటాను అని చెప్పి ఇంకా అలా రణ్వీర్ ఒళ్ళోనే కూర్చుంటుంది అంజలి. ఇంకా అంజు అలా తను కూర్చోగానే తనకైతే తన కూతురు కూర్చున్నట్టు, తన కూతురుతో ఎలా అయితే బాండింగ్ ఉంటుందో అలా ఉన్నట్లు తెలియని సెన్సేషన్ అనిపిస్తూ ఉంటుంది రణ్వీర్కి. బేటే, నిజంగా మన ఇద్దరికీ ఏ సంబంధం ఉందో నాకు తెలియదు, కానీ నిన్ను చూస్తుంటే నాకు నా పాపే గుర్తుకు వస్తుంది. నా పాప కూడా నీలాగే ఉంటుందేమో అనిపిస్తుంది బేటే అని అంటారు రణ్వీర్. అంకుల్ మీ పాప కనిపించటం లేదా అని అడుగుతుంది అంజు. అవును బేటే, తను ఆరు నెలల వయసున్నప్పుడే నాకు దూరం అయిపోయింది అని బాధపడతాడు రణ్వీర్. రణ్వీర్ కన్నీళ్ళని తుడుస్తుంది అంజు. ఏం పర్లేదు అంకుల్, మీరేమీ బాధపడకండి. మీ కూతురు కనిపించటం లేదు కాబట్టి ఒక పని చేయండి, నన్నే మీ కూతురు అనుకోండి అని అంటుంది అంజు. అంజు వైపు అలా ఇంకా ప్రేమగా చూస్తాడనమాట రణ్వీర్. ఇంకా అలా రణ్వీర్ ప్రేమగా చూస్తూ రణ్వీర్ అయితే ఇంకా తన నుదుటిపై అయితే కిస్ చేస్తాడు. అదంతా అమర్ బాగి గమనిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు అంజు ఎవరితో ఇంత క్లోజ్ అవ్వడం నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం మీతోనే తను ఇంతలా బాండింగ్ ఏర్పరచుకుంటుంది, ఎందుకో అర్థం కావటం లేదు అని అంటారు అమర్. ఏ జన్మ బంధము, ఈ జన్మలో మమ్మల్ని ఇలా కలిసేలా చేసింది జీ అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు రణ్వీర్. ఇంకా అలా వినాయకుని పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇటువైపు అమర్ సారీ అరవింద్ భాయ్ మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు సెకండ్ స్టార్ట్ అయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. కౌంట్ డౌన్ ముగియగానే ఇల్లు పీసులు పీసులు అయిపోతుంది.
టైమర్ టెన్ సెకండ్స్ ఉంటుంది. Ten nine eight seven six అని చెప్పి ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తూ ఆ రిమోట్తో ఇంకా అలా బటన్ని క్లిక్ చేసి అమర్ కరెక్ట్గా ఆ రిమోట్ కీ ఆన్ చేసేనప్పటికే ఆ అరవింద్ భాయ్ ఏ కారులో అయితే ఉన్నాడో ఆ కారు ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోతుంది. ఒక్కసారిగా ఆ అరవింద్ భాయ్ అయితే ఇంకా పీసులు పీసులైపోయి అలా బ్లాస్ట్ అయిపోతాడు. పక్కకి వచ్చిన ఏజెంట్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు అమర్తో. సార్ ప్లాన్ సక్సెస్ సార్ అని అంటారు. అమర్ ఒక ప్లాన్ అయితే వేసుకుంటారనమాట. ఎలాగో లోపలికి వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి వినాయకుడి విగ్రహంలోనే వాళ్ళు ఖచ్చితంగా బాంబ్ బ్లాస్ట్ చేయడానికి ప్లాన్ వేస్తారు. కాబట్టి వినాయకుడి విగ్రహంలో టైమర్లో ఉన్న బాంబ్ని తీసుకొని వాడి కార్ కిందే పెట్టేలా ఇంకా ప్లాన్ చేస్తాడనమాట అమర్. అలా తాను తీసుకున్న దాంట్లో తను వేసిన ప్లాన్లో తనే బుక్ అయ్యి ఇంకా అరవింద్ భాయ్ అయితే ఆ బాంబ్ బ్లాస్ట్లో ప్రాణాలని విడిచిపెడతాడు. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట అమర్. ఇంకొక జన్మలో అయినా మంచి మంచిగా ఉండేలా ఆ దేవుడికి నీ జన్మనివ్వమని కోరుకుంటున్నాను. ఇంకొకసారి మాతో పెట్టుకుంటే, మా ఇండియన్ ఆర్మీతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో కనీసం పైకి వెళ్ళాకైనా తెలుసుకో అని అలా ఇంకా కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు అమర్. ఇది ఇలా ఉండగా ఇదంతా అరుంధతి గమనిస్తూ ఉంటుంది. అరుంధతి, ఏవండి ఈ నిజాన్ని మీతో ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. ఇన్నాళ్ళుగా మనం అంజు వాళ్ళ అమ్మా నాన్న ఎవరు అనుకున్నాం, కానీ అంజు నా బెస్ట్ ఫ్రెండ్ అయిన మను కన్న కూతురు అని తెలుసుకున్న తర్వాత నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇన్నాళ్ళు ఎందుకు తనతో నాకు ఇంతలా బాండింగ్ ఏర్పడిందా అంటే అందుకే నన్ను అర్థమైంది. కానీ మను తన రక్త సంబంధాన్ని, తన కన్న కూతుర్ని కూడా వదిలిపెట్టి వచ్చేసేంత క్రూరమైన మనస్తత్వం కలగ్గా ఉందని నేను అస్సలు అస్సలు ఊహించలేదు. ఈ నిజం ఎవరికీ తెలియకుండా ఉండడమే మంచిది, ఉండడమే మంచిది అని చెప్పి అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట పాపం అరుంధతి. ఆ పూజలు అయిపోయినాయి కదా, ఇంకా అందరూ లంచ్ చేయాలి, రండి రండి అని చెప్పి ఇంకా అందరినీ పిలుచుకుని వస్తుందన్నమాట అంజు. ఇంకందరూ కలిసి కూర్చొని అలా లంచ్ చేస్తూ ఉంటారు. అందరూ హ్యాపీగా బాగీ పాపం ఎవరికి కావాల్సిన ఫుడ్ వాళ్ళకి వండి పెడుతుంది. మిస్సమ్మ నాకు బిర్యానీ చేసావా అని అడుగుతుంది. చేసా, చేయకుండా ఎలా ఉంటాను అని చెప్పి వెజ్ బిర్యానీని వడ్డిస్తూ ఉంటుందన్నమాట. అలా ఆర్ బాగి ఇంకందరూ ఎవరికి నచ్చిన వాళ్ళవి ఉండ్రాలు, పులిహోర, గారెలు, బూరెలు అన్నీ ఇంకా హ్యాపీగా లంచ్ చేస్తూ ఉంటారు. అదంతా చూస్తున్న అరుంధతి వాళ్ళ వైపు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది.
రణ్వీర్ కూడా భోజనం చేస్తూ ఒక్కసారిగా పొలమారుతాడు. ఇంకా వెంటనే పాపం అంజు అయితే అంకుల్ ఏమైంది అని చెప్పి తన తలని తడుతూ వాటర్ ఇస్తుంది అంజు. ఇంకా అంజు వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట రణ్వీర్. బేటే ఎందుకు నేనంటే ఇంత ప్రేమ అని మనసులో అనుకుంటాడనమాట. అలా అంజుని చూస్తూ రణ్వీర్, ఓకే ఓకే అందరూ లంచ్ చేసేశారు కాబట్టి ఇప్పుడు గేమ్స్ ఆడే టైం అనమాట, రండి అందరం గార్డెన్లోకి వెళ్దామని చెప్పి అందరూ ఇంకా హ్యాపీగా గార్డెన్లోకి వెళ్తారు. అలా బాల్తో అందరూ ఆడుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అలా బాల్తో ఆడే టైంకే ఇంకా అంజు కరెక్ట్గా పడిపోబోతూ ఉంటుంది. అలా ఇంకా అంజు పడిపోబోతూ ఉన్నప్పుడు తన మెడలోని లాకెట్ అనేది ఒక్కసారిగా ఇలా బయటికి వస్తుంది. ఒక్కసారిగా తన చైన్ని చూసి, అంజు మెడలో ఉన్న చైన్ని చూసి షాక్ అయిపోతాడనమాట రణ్వీర్. ఇంకా పరిగెట్టుకుంటూ అంజు దగ్గరికి వస్తాడు రణ్వీర్. ఇంకా లాకెట్ని చూసి, బేటే ఈ లాకెట్ ఈ లాకెట్ నీకెక్కడిది అని అడుగుతాడు. అదేంటంకుల్, ఈ లాకెట్, ఈ హారం మా డాడ్ నాకు ఇవాళ మార్నింగే గిఫ్ట్గా ఇచ్చాడు, ఇది నా అవార్డ్ అని చెప్తుంది అంజు. ఇంకా అమర్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తాడనమాట రణ్వీర్. సబ్ జీ చెప్పండి జీ, అంజు మెల్లో ఉన్న లాకెట్ మీకు మీకు అని అడుగుతారు. నీకు ఎప్పటి నుండో చెప్పాలనుకుంటున్నాను రణ్వీర్, అది అంజు మేము దత్తత తీసుకున్నాం. అంజు మా కన్న కూతురు కాదు, తను మాకు కోల్కతాలోని మదర్ తెరిసా ఆశ్రమంలో దొరికింది. తనది గుర్తుగా ఉన్నది అదొక్కటే. దాన్ని ఒక్కటి ఆధారంగా చేసుకొని వాళ్ళ అమ్మా నాన్న ఎవరో నేను కనిపెట్టాలి అని అంటాడనమాట. ఇంకా రణ్వీర్తో పాపం అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా రణ్వీర్, జీ ఆ అంజు మీ దగ్గర పెరుగుతున్న అంజు ఎవరో కాదు ఎవరో కాదు నా కన్న కూతురు, నా కన్న కూతురు దుర్గాజీ అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అది మాత్రమే కాదు, మీకు అన్ని నిజాలు చెప్పాలి, ఒక్క నిమిషం అని చెప్పి మనోహరిని లాక్కు వస్తాడనమాట రణ్వీర్. ఏయ్ రా రా అని లాక్కొని వస్తాడు. ఏం చేస్తున్నావు రణ్వీర్ అని అడుగుతుంది మనోహరి. రావే, ఇన్నాళ్ళు నాటకాలు ఆడి నా కూతురు నాకు కాకుండా చేసావు కదా, ఇప్పుడు ఇప్పుడు అన్ని నిజాలు ఒకటి తర్వాత ఒకటి బయట పెడతాను అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా అమర్, రణ్వీర్ మనోహరితో నువ్వంత చనువుగా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతారు. జీ, ఇన్నాళ్ళు నేను మీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. నా భార్య కనపడటం లేదన్నాను కదా, నా భార్య ఎవరో కాదు, ఈ మనోహరే. ఈ మనోహరి నేను ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, మహారాణిలా చూసుకున్నాను. కానీ అది నన్ను మోసం చేసి ఇక్కడికి మీ దగ్గరికి వచ్చేసింది జీ అని చెప్తాడు. ఇంకా రణ్వీర్ ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. మనోహరి స్టన్ అయిపోతుంది. అమర్, నువ్వు నువ్వు ఇతని మాటలేమి నమ్మద్దు అమర్, ఇతను కావాలనే నాపై కోపంతో అలా చెప్తున్నాడు, రోజు నన్ను టార్చర్ పెట్టేవాడు అమర్ అని ఏడుస్తూ అంటుంది. ఇంకా మనోహరి, ఏయ్ ఇంకొక్క మాట మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు జీ, నేను ఎప్పుడు ఎవరిని టార్చర్ పెట్టే టైప్ కాదు. నా కూతుర్ని ప్రాణంగా చూసుకోవాలనుకున్నాను, కానీ ఈ రాక్షసి తను వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నా కూతుర్ని నా కూతుర్ని కూడా తీసుకువెళ్ళిపోయింది. ఇన్నాళ్ళు నా కూతురు ఎక్కడుంది, నా కూతురు ఎక్కడుంది అని వెతికాను, ఎంతో బాధపడ్డాను, వేదన చెందాను. కానీ మీ చేతుల్లో నా కూతురు సురక్షితంగా ఉందని ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఇంకొక వైపు నా కూతురు ఒకవేళ మీరు తెచ్చుకోకపోతే అనాథగా పెరిగేది కదా అని ఈ మనోహరిపై నిప్పులు కక్కాలనిపిస్తుంది. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీరే చెప్పండి జీ అని అంటాడు పాపం రణ్వీర్. మనోహరి, రణ్వీర్ చెప్తుంది నిజమేనా అని అడుగుతారు. అంటే అది అమర్ అని అడుగుతారు. నిజమేనా అని గట్టిగా అరుస్తాడు అమర్. అవును అని అంటుంది మనోహరి. మనోహరి, ఇన్నాళ్ళు నువ్వు నా ఆరుకి ప్రాణ స్నేహితురాలివని నిన్ను నేను ఆరాధించాను. నువ్వు ఈ ఇంట్లో ఉంటే నేను నిన్ను ప్రశాంతంగా ఉండనిచ్చాను. కానీ ఒక్క నీ పంతాన్ని నెగ్గించుకోవడం కోసం కన్న బిడ్డని పెళ్లి చేసుకున్న భర్తని వదిలేసి వస్తున్నావు అంటే ఏంటి? నువ్వు మనుషుల కంటే నీ పంతానికే ఎక్కువగా విలువిస్తావా? నీలాంటి వాళ్ళు అసలు ఇక్కడ ఉండడానికి అర్హులే కాదు, కాదు మనోహరి అని అంటాడు అమర్. అమరేంద్రజీ, ఈ రాక్షసికి తగిన గుణపాఠం నేను చెప్తాను, కానీ నా బిడ్డను నాకు అప్పచెప్పండి, నాకు అప్పచెప్పండి జీ అని చెప్పి పాపం అలా ప్రేమగా లైక్ జాలిగా చూస్తూ ఉంటాడు రణ్వీర్. ఇంకా అప్పుడే అంజు అక్కడికి వచ్చి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అంకుల్ ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ అని అడుగుతుంది. అంకుల్ కాదమ్మా, డాడీ, నాన్న, నువ్వు నన్ను నాన్న అని పిలవాలి బేటే అని అంటాడు కన్నీళ్లతో రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అంజు. అదేంటి అంకుల్, మిమ్మల్ని నేనెందుకు డాడీ అని పిలుస్తాను అని అంటుంది అంజు. ఎందుకంటే నువ్వు నువ్వు నా కన్న కూతురివి బేటే, నువ్వు నువ్వే నువ్వే నా దుర్గ, నువ్వే నా దుర్గ అని అంటాడు ఇంకా రణ్వీర్. ఒక్కసారిగా అది విని షాక్ అయిపోతుంది అంజు. అంకుల్ మీరు మాట్లాడేది నాకేం అర్థం కావటం లేదు, నేను నేను మీ కూతుర్నండి అని అంటుంది. బేటే, నువ్వు నమ్ముతావో నమ్మవో నాకు తెలియదు బేటే, కానీ ఇన్నాళ్ళుగా నా దుర్గ ఎక్కడ దొరుకుతుందా అని నేను ఎదురు చూశాను. నువ్వు నా కళ్ళ ముందు కనపడినప్పుడల్లా నాకు నా కూతురే గుర్తుకు వచ్చింది. కానీ ఇప్పుడు నువ్వే నా కూతురు అని తెలిసాక నేనింకా ఈ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను. నా దగ్గర అన్నీ ఉన్నాయి బేటే, కోట్ల ఆస్తుంది, ప్రాణంగా చూసుకునే నేనున్నాను. కాబట్టి నువ్వు నువ్వు నాతోనే కోల్కతా వచ్చే బేటే, వచ్చే అని చెప్పి ఇంకా అలా పాపం ప్రేమగా కోల్కతా తీసుకువెళ్ళాలని అనుకుంటాడు రణ్వీర్. ఇంకా మన అంజుని అంజు ఈ నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రణ్వీర్. బేటే బేటే అని చెప్పి వెంటనే ఇంకా అంజుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇంకా హాస్పిటల్లో అంజు అయితే అలా ఇంకా కళ్ళు తెరిచి, మీరు మా డాడీ అంటే ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను, కానీ నేను మా డాడీ దగ్గరే ఉంటాను, మా డాడీ దగ్గరే ఉంటాను అని పాపం కలవరిస్తూ ఉంటుంది అంజు. ఇంకా అంజు పరిస్థితిని చూసి అమరైతే చాలా బాధపడుతూ ఉంటాడు. అమర్జీ, మీరు పాపని ఎంత బాగా చూసుకున్నారో నాకు అర్థమవుతుంది. నేను తన కన్న తండ్రినని ఆ పాప తెలుసుకుంది. కానీ నన్ను నాన్నగా యాక్సెప్ట్ చేయడానికి పాపకి కాస్త సమయం పడుతుంది. కాబట్టి పాప మీ దగ్గరే ఉండడం మంచిది జీ, కొన్నాళ్ళు మీ దగ్గరే ఉంటుంది, తర్వాత నా దగ్గరికి వస్తుంది అని చెప్పి ఇంకా పాప బాధ్యతని అప్పచెప్పి వెళ్ళిపోతాడు పాపం రణ్వీర్. రణ్వీర్ మరి నువ్వు అని అంటారు. పర్లేదు జీ, నాకు ఇన్నాళ్ళు కనబడక చాలా టెన్షన్ పడ్డాను, బాధపడ్డాను. కానీ నా కూతురు ఎక్కడుందో నాకు తెలుసు కదా, తెలిసిపోయింది కదా, కాబట్టి ఇంకా నా బాధంతా పోయింది అని చెప్పి ఇంకా అలా మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు రణ్వీర్. మనోహరి రణ్వీర్ అది అని అంటుంది. మనోహరి చెంప పగలగొడతాడనమాట రణ్వీర్. నా కూతుర్ని అనాథలా పెంచాలనుకున్నావు కదా, నీకు తగిన శాస్తి నేనే చేస్తాను. ఇంకొక్కసారి అమర్ జీవాల ఇంటి చుట్టుపక్కల అడుగుపెట్టినా నీ కాళ్ళు తీసేస్తాను రా అని చెప్పి ఇంకా అలా మనోహరిని లాక్కు వెళ్ళిపోతూ ఉంటాడనమాట రణ్వీర్. ఇదంతా గమనిస్తూ ఉంటుంది అరుంధతి. ఇంకా అలా అరుంధతికి ఉన్న one of the major problem అయితే సాల్వ్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.